హాయ్ మాస్టర్స్, అందరికీ మనఃపూర్వక ఆత్మపూర్వక నమస్కారములండి. వింటున్న మాస్టర్స్ అందరికీ కూడా నా ఆత్మపూర్వక నమస్కారములు. మరి ముందుగా మన అందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ, పరమ గురుమండలి మరి లూయిస్ ఎల్హే గారి చైతన్యంతో కనెక్ట్ అవుతూ మనము ఇక మీ జీవితము మీ చేతుల్లో అన్న బుక్ని మనం చదువుకుంటున్నాము. మరి దాంట్లో 6వ పాయింట్ మార్పుని నిరాకరించే తత్వము. ఈ జీవన రాగముతోనూ మరి నిరంతరము మార్పు చెందుతూ ప్రవహిస్తున్న జీవన ప్రవాహముతోనూ నేను మిళితమై ఉన్నాను. అంటే ఇక్కడ స్వస్థత చేకూరడానికి కానీ మార్పులు సంభవించడానికి కానీ మొదటిగా మనం ఏంటి అంటే ఎరుకతో ఉండటము. మన మనసు లోలోతుల్లో ఏదైనా ఒక ఆలోచన విధానం కానీ ఒక నమ్మకం కానీ బలంగా పాతుకుపోయింది అనుకోండి, ఆ పరిస్థితుల్లోంచి బయటకు రావడానికి ఖచ్చితంగా మనం ఎరుకతో ఉండాలి. ఎందుకంటే ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు మరి ఈ పరిస్థితిని మీలో మీరు ఎత్తి చూపుకున్నప్పుడు లేదా ఇతరులతో ఈ పరిస్థితిని చూడడం ద్వారా ఇంకేదైనా విధంగా మరి మీ అంతర్గత పరిస్థితిని బయటకు వ్యక్తం చేస్తారు. మన ఆలోచన విధానాలను నమ్మకాలను ఎరుకతో గమనించినప్పుడే కదా మనకి ఆ సమస్య అన్నది తెలుస్తుంది. అంటే ఎవరికి కూడా మనకి వ్యక్తం చేయవలసిన అవసరం లేదు. మరి అటువంటప్పుడు ఒక మాస్టర్ కానీ ఒక మిత్రుడు కానీ ఒక వర్క్ షాప్ వైపు కానీ మనం ఆకర్షిస్తాం. మరి ఆవిడ చెప్తున్నారనమాట, లూయిస్ ఎల్హే గారు ఆవిడ స్నేహితురాలు ఒక సమావేశం గురించి మరి ఈవిడికి చెప్పడం ద్వారా మరి ఆవిడలో ఇది జరిగిందంట. ఆ మీటింగ్కి నా స్నేహితురాలు వెళ్ళలేదు, కానీ నా అంతరంగంలోంచి ఏదో అంతర్వాణి ఆ మీటింగ్కి వెళ్ళమని చెప్తుందట. ఈ లూయిస్ ఎల్హే గారి స్నేహితురాలు మీటింగ్కి వెళ్ళలేదట, కానీ ఈవిడికి అక్కడికి వెళ్ళాలి అని ఇన్నర్లోంచి వస్తుందట, వెళ్ళిందంట ఈవిడ. ఆ చిన్న సంఘటనే మరి ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రావడానికి ఈవిడికి మొట్టమొదటి మెట్టయిందట. మరి కొంతకాలానికి ఆ మీటింగ్ యొక్క విశిష్టతను గుర్తించలేకపోయిందట ఈవిడ. చాలా వరకు మనము జాగృతి వైపు వేసే మొదటి అడుగు గురించి ఆలోచించడానికి చాలా మూర్ఖంగా అర్థం లేనిదిగా మనకి అనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి అది సులభంగా కూడా అనిపిస్తుంది, కొన్నిసార్లు పాత ఆలోచన విధానాలకు అది పూర్తిగా కూడా అనిపించవచ్చు. మనకి అలా చేయలేదు, మరి మనలోంచి ఆ మార్పును నిరాకరించే తత్వము చాలా బలవత్తరంగా ఉంటుంది. మరి అలా చేసేందుకు ఆలోచించడం పట్ల మనకి కోపం వస్తూ ఉంటుంది. మరి మీకు కూడా ఆ పై వాటిలో ఏదో ఒకటి అనిపిస్తే చాలామందికి మనం దాన్ని అర్థం చేసుకుంటే చాలు, మనకు స్వస్థత చేకూరడంలోని మొదటి మెట్టును మనం ఎక్కినట్లే.
మరి మొదటి భావనలు మీలో అసలు ఇలాంటి భావనలు మనలో తలెత్తుతున్నాయి అంటే ఇంకా మీరు స్వస్థత చేకూరే ప్రక్రియలోనే ఉన్నారు, ఇంకా స్వస్థత చేకూరలేదు. అంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేర్చుకునవలసింది ఇంకా నేర్చుకోలేదు అంటే ఇంకా మనం ఇంకా అక్కడ ఇంకా నేర్చుకోవలసి ఉంది. స్వస్థత చేకూరడం అన్నది మరి ఈ క్షణమే అక్కడ మనకి మొదలవుతుంది, అక్కడ మనం దృష్టి పెట్టాలి. మరి అసహనానికి గురి కావడము మార్పును నిరాకరించే తత్వము యొక్క రూపమే. మరి మనల్ని మనము మార్పు చెందకుండా మరి నేర్చుకోనివ్వకుండా అడ్డుపడుతుంది. ఒక్కసారి అంతా మారిపోవాలంటే అది జరగదు కదా. మరి అలా ఆశించినప్పుడు మీకు సమస్యను సృష్టించిన పరిస్థితి నుంచి జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మీకు మీరు తగినంత సమయాన్ని కేటాయించుకోవడం లేదు. అంటే ఒక సమస్య వచ్చింది అంటే అది పదే పదే రిపీట్ అవుతుందంటే దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఇంకా నువ్వు నేర్చుకోలేదు, నేర్చుకోలేదంటే దానికి మనం సమయాన్ని అక్కడ టైంని పెట్టడం లేదు అని ఇక్కడ చెప్తున్నారు. మరి మీరు ఒకవేళ పక్క రూములోకి వెళ్ళారనుకోండి, అలాంటప్పుడు మొదట మీరు ఉన్న చోటు నుంచి లేచి ఆ రూములోకి వైపు అడుగులు వేసుకుంటూ వెళ్ళాలి కదా. ఊరికే ఉన్న చోట కూర్చొని పక్క రూమ్లోకి వెళ్ళిపోవాలి అని అనుకోవడం, మరి అడుగులు వేయకుండా పక్క రూమ్లోకి వెళ్ళాలంటే అది సాధ్యం కాదు కదా. ఇది కూడా అలాంటిదే మాస్టర్స్. మనందరికీ కూడా మన సమస్య తీరిపోవాలి, కానీ ఆ సమస్య యొక్క పరిష్కారానికి చేయవలసిన చిన్న చిన్న అంశాలను చేయడానికి మనం సిద్ధంగా ఉండం, అందుకే అది తీరటం లేదు. కాబట్టి ఇప్పుడు మన జీవితంలో మనం సృష్టించుకున్న ప్రతి అనుభవానికి, ప్రతి సంఘటనకు బాధ్యత పూర్తిగా మనదే అన్న విషయాన్ని ఇక్కడ పూర్తిగా మనము అర్థం చేసుకోవాల్సిన సమయం కూడా వచ్చింది మాస్టర్స్. అంటే ఇక్కడ మనం సృష్టించుకున్న అనుభవానికి, ప్రతి సంఘటనకి ఎవరూ కాదు బాధ్యతలు, మనమే అక్కడ దాన్ని అర్థం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఇలా చెప్తున్నప్పుడు మీరు ఇప్పుడున్న పరిస్థితుల పట్ల అపరాధ భావంతో ఉండడం గురించి కానీ, మిమ్మల్ని మీరు చెడ్డ వ్యక్తిగా అనుకోవడం గురించి కానీ అని ఇక్కడ అంటే ఇప్పుడు మనకి ఆహా అవునా, ఇది ఇక్కడ దీని గురించి, ఈ సమస్య గురించి నాకు నేనే కదా కారణము అనుకొని మళ్ళీ మళ్ళీ మనకు మనం తిట్టుకుంటూ ఉంటాం. అలా చెయ్యకండి. ఆవిడ చెప్తున్నారు ఏంటంటే, అందుకని నేను ఇక్కడ చెప్పటం లేదు. ఇక్కడ ఆవిడ ఏం చెప్తున్నారు, నేను చెప్తున్నది ప్రతి ఆలోచనను అనుభవంగా మార్చుతున్న మన అంతర్గత శక్తిని గురించి తెలుసుకోమని చెప్తున్నారు. గతంలో మనము తెలియకుండా మనకు మరి అనుకూల అనుభవాలను సృష్టించుకోవడానికి ఈ శక్తిని ఉపయోగించాము. మరి మనం ఏమి చేస్తున్నామో అప్పట్లో మనం ఎరుకలో లేము.
అలా సృష్టించుకున్నాం అప్పుడు. ఇప్పుడు మనం మన బాధ్యతను గుర్తించడం ద్వారా ఎరుకతో ఉండి మన శ్రేయస్సు కోసం ఈ శక్తిని మనకు అనుకూలంగా వినియోగించడము ఇప్పుడు నేర్చుకున్నాము. మరి జీవితంలో నేర్చుకోవడానికై మనందరికీ పాఠాలు ఉన్నాయి. ఏ విషయాలనైతే మనం అత్యంత కష్టంగా భావిస్తామో మనము అవి నేర్చుకోవడానికే ఎంపిక చేసుకున్న పాఠాలు. ఒకవేళ కొన్ని విషయాలు మీకు చాలా సులభమైనట్లయితే అవి ఇదివరకే నేర్చుకున్న పాఠాలను గుర్తించాలి. ఎరుకతో ఉండడం ద్వారా పాఠాలు నేర్చుకోవచ్చు. అంటే ఎరుక అంటే గుర్తుగా ఉండి పని చేయడం, మాట్లాడడం. మరి ఎరుకతో ఉండి అవి చేస్తూ ఉంటే ఎన్నో పాఠాలు ఈజీగా నేర్చుకోవచ్చు. మరి మీకు చేసేందుకు అత్యంత కష్టముగా అనిపించే కొన్ని విషయాలు మీరెంతగా నిరాకరిస్తున్నారో తెలుసుకుంటే చాలు. మీరు మీ జీవితంలో నేర్చుకోవలసిన అతి గొప్ప పాఠాన్నే మీరప్పుడు చూస్తున్నట్లు, మీ దగ్గరున్న ప్రస్తుతపు జ్ఞానంతో దాన్ని వంచలేమని, మరి మరింత జ్ఞానాన్ని సంతరించుకోవాలని అర్థం చేసుకొని మనలో నిరాకరించే తత్వాన్ని వదిలిపెట్టేసి మనం నేర్చుకోవాల్సిన దాన్ని నేర్చుకోవడానికి సిద్ధపడితే చాలు. ఆ తర్వాత మెట్టు మనకి సులువైపోతుంది. మార్పులు సంభవించకుండా మీలో నిరాకరించే తత్వం మిమ్మల్ని అడ్డుకోకుండా చూడండి. మార్పు చెందేందుకు మనం రెండు దశల్లో సాధన చెయ్యాలి. ఒకటి, మనలోని మార్పును నిరాకరించే తత్వాన్ని గుర్తించాలి. మనలోని ఆలోచన విధానాలను, నమ్మకాలను మార్చుకోవాలి. ఈ రెండు కూడా మనం మార్చుకుంటే అప్పుడు మిమ్మల్ని మీరు గమనించుకోండి. ఆ ఏం అడ్డుకుంటుందో గమనించండి. దాన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళిపోండి. ఆ తత్వము ఏంటి అన్నది మరి మాట్లాడుతున్న కొన్ని చెప్పుకుందాం. మాట్లాడుతున్న అంశాన్ని మార్చేయటం. మరి రూముని వదిలిపెట్టేటప్పుడు మనకి ఇష్టం లేని మాటలు మన గురించి ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు అక్కడ మనకి ఉండడం ఇష్టం ఉండదు. అప్పుడు ఏంటంటే మనం బయటికి వెళ్ళిపోతాం, లేదంటే బాత్రూంలోకి వెళ్ళిపోతాం, లేదంటే ఆలస్యం చేస్తాం, అనారోగ్యం వచ్చేటట్లుగా చేసుకుంటాం. వేరే ఏదైనా పని చేయడం వల్ల కానీ, ఏదైనా బిజీ వర్క్లో పడిపోవడం కానీ, సమయాన్ని వృధా చేయడం వల్ల కానీ వాయిదా వేయడము, మరి దిక్కులు చూడటము, కిటికీలోంచి బయటకు చూడటము, ఊరికే మ్యాగజైన్ తిరగేయటము, మరి ఒకదానిపై దృష్టి నిలపకపోవటము, గతంలో కాకుండా ఓటమినే మళ్ళీ మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవటము, మరి కార్లని, ఇంటి సామాన్లని మొదలైన వాటిని పాడు చేసుకోవటము, పగలగొట్టుకోవటము, ఇవన్నీ కూడా మార్పును నిరాకరించే తత్వాలు. ఆ తత్వం ఉండడం వల్ల ఇటువంటి చేష్టలు, ఇటువంటి ఆలోచనలు మనం చేస్తూ ఉంటున్నామట మాస్టర్స్. మరి విషయాన్ని తెలుసుకోకుండా ముందే నిజమని నమ్మేయటం. ఒక్కొక్కసారి కొన్ని విషయాలు జరిగేటప్పుడు అది పూర్తిగా ఆ విషయం గురించి తెలియక ఏటేటో మాట్లాడి ఊరికూరికే తిట్టేసుకోవటము అవన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఎన్నోసార్లు మనలో మార్పుని నిరాకరించే తత్వాన్ని సమర్థించుకునేందుకు ఇతరుల గురించి లేదా మనకు తెలియని వాటి గురించి కొన్ని విషయాలు మనకు నిజం తెలియకపోయినా మాట్లాడిస్తూ ఉంటాం. మరి అది ఏ విధంగా కూడా మంచిది కాదు. మరి నా భార్య నన్ను అర్థం చేసుకోదు, నా భర్త నన్ను అర్థం చేసుకోడు, ఇలాంటి మాటలన్నమాట. సమస్య వచ్చిన వెంటనే మరి దారినే పోతుందిలే, మరి వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, నా కోపాన్ని ఆపటం వల్ల నా వల్ల అవతల వాళ్ళ వల్ల కాదు, నేను వేరే రకం మనిషిని, నా సమస్య అలా అందరిలాంటిది కాదు, ఇటువంటివన్నమాట. మరి ఈ సమస్యలతో నేను ఇలా వేగాల్సిందే, ఇంతవరకు ఎవ్వరూ ఇలాంటి సమస్యలను పరిష్కరించుకొని ఉండరేమో అని కూడా అనుకుంటూ ఉంటాం అన్నమాట. ఇలా కొన్ని నమ్మకాలు, ఆ నమ్మకాలన్నీ పెంచబడుతూ ఉంటాయి. అవి మార్పు చెందనివ్వకుండా మనలో నిరాకరిస్తూ ఉంటాయి అన్నమాట. మరి అలాంటి కొన్ని నిరాకరించేవి ఏంటంటే ఈ విధంగా ఎక్కడా జరగలేదు, ఇది అసలు నిజం కాదు, అలా చేయడం నాకు కరెక్ట్ కాదు, అలా చేయడాన్ని ఈ ఆధ్యాత్మికకు ఒప్పుకోదు, మరి స్త్రీలు అలా ఉండకూడదు, మగవారు అలా చెయ్యరు, మరి అక్కడికి వెళ్ళడానికి చాలా దూరము, దానికి చాలా ఖర్చు అవుతుంది, అది చేయడానికి చాలా కాలం పడుతుంది, నేను అది నమ్మను, ఇటువంటివి కూడా మనం మాట్లాడుతూ ఉంటాం అన్నమాట. మరి ఇంకొకటి, ఇతరులు మనలోని నిరాకరించే తత్వాన్ని సమర్థించుకోవడానికి విషయాన్ని ఇతరులపైకి నట్టివేసి మన శక్తిని అంతా వాళ్ళకి ఇచ్చేస్తాం. అంటే నిరాకరించే తత్వాన్ని మనం మన తప్పును మనం సమర్థించుకొని మరి ఇతరుల మీద కూడా నెట్టివేసే విషయాలు ఏంటంటే దైవత్వము దీనికి అంగీకరించదు. మొదలు పెట్టడానికి మంచి సమయం కోసం ఎదురు చూస్తాను. అంటే మనం ఏదైనా ఒక పని చేయాలంటే మంచి రోజు మంచి ముహూర్తం చూసుకొని నేను చేస్తాను, మరి నేనున్న వాతావరణం మంచిది కాదు తర్వాత చేస్తాను, మరి నా డాక్టరు అలా చెయ్యొద్దన్నాడు, నాకు అంత సమయం ఉండదు. మరి ఇప్పుడు ధ్యానం చేయమని చెప్తున్నాము, చెప్తుంటే కొంతమంది మరి నాకు అంత సమయం ఉండదు, మరి మరి ఏదో ఒకటి సాకులు, వారి ఆధీనంలోకి వెళ్ళడము నాకు ఇష్టం ఉండదు, తప్పంతా వాళ్ళదే, ముందు వాళ్ళు మారాలి తర్వాత నేను మారుతాను, మరి నాకు అది వచ్చేదాకా నేను ఇలాగే ఉంటాను, నువ్వు అసలు నన్ను అర్థం చేసుకోవు, ఇవి ఈ మాటలు ఇలా మాట్లాడి అవతల వాళ్ళకి పైకి నెట్టేసి మన శక్తినంతా వాళ్ళకి ఇస్తూ ఉంటామంట. మరి అలాగే సొంత అభిప్రాయాలు, మనలోని కొన్ని అభిప్రాయాలు కూడా మనల్ని మార్పు చెందనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటాయి. అవి ఏంటి అంటే ఇక్కడ నేను బక్కగా ఉన్నాను, నేను లావుగా ఉన్నాను, మరి నేను పొట్టిగా ఉన్నాను, నేను చాలా ఖచ్చితమైన వ్యక్తిని, నాకు అర్హత లేదు, ఇటువంటివి. నేను ఎక్కువగా ఒకే విషయంపై అతుక్కుపోతాను. ఇంకా ఏమైనా చాలా ఎక్కువగా అనిపించే అభిప్రాయాలు కూడా ఇవన్నీ కూడా అడ్డుగా ఉంటాయట. అలాగే మనం ఏదైనా ఒక పని చేయాలంటే వాయిదా వేయడం, వాయిదా వేయడం కూడా మనకి అడ్డంకిగా నిరాకరిస్తూ ఉంటాం. నేను తర్వాత చేస్తానులే, మరి నాకు ఇప్పుడు అంత సమయం లేదు, మరి రేపు దీని గురించి నేను ఆలోచిస్తాను, ఇప్పుడు చేయడం అంతా అయిపోయాక అప్పుడేనా అంత త్వరగానా, అప్పుడే ఏం వయసు వచ్చిందని ధ్యానం చేయడానికి, ఇవన్నీ కూడా మనకి నిరాకరించే ధోరణులు. మరి మనము మార్పు చెందాల్సిన అవసరం లేదని తప్పించుకోవటము. మనం నేను కరెక్ట్గానే ఉన్నాను, నేను మార్పు చెందవలసిన అవసరం లేదు అని మనం దాని గురించి పట్టించుకోకుండా కొన్నిసార్లు మనం కప్పిపుచ్చుకోవడానికి మనం మారవలసిన అవసరం లేదని సత్యము నుంచి మనం దూరంగా పారిపోతామంట. అవేంటి అంటే, నాలో ఏ లోపమూ లేదు, ఈ సమస్య పట్ల నేనేమి చేయలేను, ఇంతకు ముందంతా బాగుంది కదా, మరి నేను అలా మారితే నాకు ఏ మంచి చేకూరుతుంది, ఇది ఇటువంటివన్నీ పెట్టుకుంటాం అనమాట. సమస్య గురించి పట్టించుకోకపోతేనే అది వచ్చిన దారినే వెళ్ళిపోతుంది, అలా కూడా మనం అవి పెట్టుకుంటామంట. అలాగే భయము అన్నింటికన్నా ఎక్కువగా మనల్ని మార్పు చెందకుండా నిరోధించేది మనకి తెలియని వాటి గురించి భయము, అంటే ఫియర్. ఇంకా నేను ఇక సిద్ధంగా లేను, వాళ్ళు నన్ను ఒప్పుకోరేమో, మరి నా భర్తకు చెప్పాలంటే భయం, నేను గాయపడతానేమో, నా భావాల్ని ప్రకటించేందుకు నాకు చాలా భయంగా ఉంది, నాకు అంత శక్తి లేదు, మరి నా స్వేచ్ఛను నేను కోల్పోతానేమో, ఇది చేయడం నేను చాలా కష్టము, మరి నాలో కూడా ఇటువంటివన్నీ ఉన్నాయి మాస్టర్స్, మరి నాకు కూడా నిరాకరించే ధోరణులన్నీ ఉన్నాయి, నాలో కూడా నేను మార్పు చెందాలి అని అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా, మరి ఆవిడ ఎనర్జీ నాలో ప్రవేశించి నేను నిజంగా మార్పు చెందాలి, నేను మార్పు చెందాలి అనుకుంటున్నాను. మరి ఇదంతా కూడా మరి ఈ విధంగా లిస్టులో ఎన్నైనా రాస్తూ వెళ్ళిపోవచ్చు. మరి ఇవన్నీ కూడా మీలో ఉన్నాయి అని గమనించుకున్నారా అంటే నిజంగా ఉన్నాయి మాస్టర్స్, నాలో ఉన్నాయి. మరి అలాగే ఆవిడ చెప్తున్నారు, ఒక క్లయింటు నొప్పులతో చాలా బాధపడుతూ ఈవిడ దగ్గరికి వచ్చిందంట. ఆమె 3 సార్లు వేర్వేరు ఆటోలతో యాక్సిడెంట్కి గురయ్యి తన వెన్నుని మెదడుని మోకాల్ని కూడా విరగ్గొట్టుకొని ట్రాఫిక్లో ఇరుక్కుపోయి మరి నా దగ్గరికి చాలా ఆలస్యంగా వచ్చిందట ఆవిడ దగ్గరికి. ఆమెకు తన సమస్యలు నాతో చెప్పుకోవడం చాలా సులభంగా ఉంది, కానీ నన్ను ఒక్క క్షణం మాట్లాడనివ్వండి అని నేను అన్నప్పుడు ఆవిడలో సందిగ్ధం మొదలైంది. ఆవిడ సమస్యలన్నీ ఈవిడికి చెప్తుంది. చెప్పేటప్పుడు ఈవిడ చెప్పారట, ఎల్హే గారు, లూయిస్ ఎల్హే గారు ఆవిడకి చెప్పారట, నన్ను ఒకసారి మాట్లాడనివ్వండి అంటే ఆవిడ కళ్ళద్దాలను సవరించుకొని వేరొక కుర్చీలో కూర్చోబోయింది. ఒకసారి బాత్రూమ్ కూడా వెళ్ళి వచ్చింది. తన కళ్ళద్దాలను తొలగించింది.
అంటే నేను ఆమె యొక్క ధ్యాసను నేను చెప్పేదానిపై మళ్లించలేకపోయాను. తక్కిన సెషన్ అంతా అలాగే గడిచిపోయింది. అంటే ఈవిడేదో చెప్దాం అనుకుంటుంది ఆవిడకి, కానీ ఆవిడ ఏదో ఒకటి కళ్ళద్దాలు సవరించుకోవడం, బాత్రూమ్కి వెళ్ళడం, అలా చేయటం వల్ల ఈవిడ కరెక్ట్గా చెప్పలేకపోయిందనమాట. మరి ఇవన్నీ కూడా ఆమెలోని మార్పును నిరాకరించే తత్వం యొక్క బహిర్వ్యక్తీకరణలు. మరి లూయిస్ ఎల్హే గారు ఎవరికైనా ఏదైనా సజెషన్ ఇస్తున్నారంట చెప్పేటప్పుడు ఆ వ్యక్తిని గమనిస్తారట. ఆవిడ ఎలా కూర్చుంది, ఎలాంటి కదలికలు ఉన్నాయి, ఆవిడ చూపు అవన్నీ గమనిస్తూ ఉన్నారంటే ఇవన్నీ కూడా అవి నిరాకరించే తత్వముతో ఆవిడ ఉండడం వలన మరి ఆమె తనను తాను స్వస్థత పరుచుకోవడానికి సిద్ధంగా లేదు. ఆమె చెల్లి కూడా అలాగే తన వెన్నుని 2 సార్లు విరగొట్టుకొని, అలాగే వాళ్ళ అమ్మ కూడా. మరి ఇంకొక క్లయింట్ ఒక నటుడు, అతడు వీధుల్లో నాటకాలు వేస్తాడట, చాలా ప్రదర్శనలు ఇస్తాడట. మరి ఇతరులను మోసగించడంలో ఎంత తెలివైన వాడని గొప్పలు కూడా చెప్పుకుంటాడంట. అతడు ఎంతో మందిని ఎన్నో సంస్థలను కూడా మోసగించాడట. అలా చేయడంలో అతను చాలా దిట్టట. కానీ ఏం మిగిల్చుకోలేకపోయాడు లాస్ట్కి. ఎప్పుడూ డబ్బు లేకుండా బాధపడుతూ ఉంటాడు. కనీసం ఇంటి అద్దెను మరి అద్దెంటికి కూడా డబ్బులు కట్టుకోలేకపోయాడట. కరెంటు బిల్లు, నలిగిపోయిన బట్టలు, మరి ప్రదర్శనలు ఇచ్చినా సరే అతనికి దొరికేది డబ్బు కూడా అతని చేతిలో ఉండేదట. ఎప్పుడు కూడా అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాడట. జీవితంలో ప్రేమ అనేది అతడికి ఉండేది కాదట. మరి అతడి అభిప్రాయం ఏంటి అంటే తన జీవితంలో మంచి జరిగిన తర్వాతే తను ఇతరులు మోసం చేయడం మానుతానేమో అని అనుకునేవాడట. మరి తన జీవితంలో ఒక మంచి మార్పు జరిగితేనే నేను ఇతరులు మోసం చేయడం మానేస్తానేమో. మరి బహుశా అతడు జీవితంలో బయటికి పంపే ఆలోచనలకి, మాటలకి, చేష్టలకి అతడికి ఏ మంచి రాదేమో. మరి మొదట అతడు మోసం చేయడం ఆపాలి. అతడు తన పద్ధతులను వదిలిపెట్టలేకపోయాడు. ఈ విధముగా అతడిలో మార్పును నిరాకరించే తత్వము వ్యక్తమవుతుంది. అంటే మనము చేసే ప్రతీది కూడా మనము ఆ మార్పు చెందాలని అనుకున్న ఆ మార్పు చెందలేని స్థితిలో మనం ఉంటున్నాము అని అక్కడ మనం అర్థం చేసుకోమని చెప్తున్నారు ఇక్కడ. మీ మిత్రులను వారిలాగే వదిలిపెట్టేయండి. చాలాసార్లు మనము మారేదానిని పట్టించుకోకుండా మన మిత్రులను మార్చాలని చూస్తాము. మరి ఇది కూడా మీలోని నిరాకరించే తత్వం యొక్క ఒకానొక రూపమే. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఇక్కడ మనం మార్పు చెందడం కాదు, నా ఫ్రెండ్లో ముందు మార్పు రావాలి అని అనుకుంటాం కదా, అది కూడా మనం నిరాకరించే తత్వమేనట.
ఒక ఆవిడ క్లయింటు ఈవిడ దగ్గర ఉండేదట. ఆమె హాస్పిటల్లోని ప్రతి మిత్రులందరి దగ్గరికి ఈ లూయిస్ హెల్గేని పంపించేదంట. వాళ్ళు త్వరగా కోలుకోవాలని, వాళ్ళ అనారోగ్యాలతోటి ఉండకుండా ఆరోగ్యంతో ఉండాలని, వారికి ఫ్లవర్ బొకేలు పంపకుండా వారి సమస్యలు తీర్చమని ఈవిడ్ని పంపించేదట. మరి నేను ఒక టేప్ రికార్డుతో ఆమె చెప్పిన చోటుకి వెళ్ళేదాన్ని. అక్కడ ఎవరో ఒకరు బెడ్ పైన పడి ఉంటారు. నేనేమి చేస్తున్నానో, ఎందుకు చేస్తున్నానో వారికి అర్థమయ్యేది కాదు. ఇదంతా మొదట్లోనే. ఎప్పుడైతే ఎవరైనా వారంతట వారు అడగనిది ఏమీ నేర్పరాదని నేర్చుకున్నాను. వాళ్ళ ఫ్రెండు పంపించేదంట. లూయిస్ హెలే గారి ఫ్రెండు హాస్పిటల్కి పంపిస్తే వాళ్ళు బెడ్ మీద పడుకొని ఉంటే ఈవిడ ఒక టేపు పట్టుకొని వెళ్ళేదంట. కానీ ఎవరైనా ఏదైనా అడిగితేనే కదా మనం చెప్పాలి అన్న విషయాన్ని ఈవిడ అక్కడ నేర్చుకుందట. కొంతమంది క్లయింట్స్ వారి ఫ్రెండ్స్ బలవంతంపై నా దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చేవారట. వారికి ఫీజు కూడా.